నోబెల్ శాంతి బహుమతి ప్రకటనకు కొన్ని గంటల ముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు ఇజ్రాయెల్ నుంచి ఒక అనూహ్యమైన మద్దతు లభించింది. అక్కడి రైతులు తమ వ్యవసాయ క్షేత్రంలో ట్రాక్టర్లతో నోబెల్ ఫర్ ట్రంప్ అంటూ భారీ అక్షరాలను తీర్చిదిద్దారు. తన అభిమానాన్ని చాటుకున్నారు, కృతజ్ఞతను చాటుకున్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకర యుద్ధాన్ని ఆపి శాంతి ఒప్పందం కుదరడంలో ట్రంప్ చూపిన చొరవ అభినందనీయంగా ఉందని కూడా వాళ్ళు వెల్లడించారు. ఇటీవల ట్రంప్ ప్రతిపాదించిన గాజా శాంతి ప్రణాళికలో భాగంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య కీలక ఒప్పందం కుదిరిన సంగతి తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఈ ప్రణాళికను వెల్లడించగా ఈ నెల ఎనిమిదిన ఇరుపక్షాలు మొదటి దశకు అంగీకరించాయి. ఈ ఒప్పందం ప్రకారం ఇరు వర్గాలు కాల్పుల విరమణ పాటించాలి. ఇజ్రాయెల్ తన సైన్యాన్ని ఉపసంహరించుకోవాలి. బందీలను, ఖైదీలను పరస్పరం మార్చుకోవాలి. అలాగే హమాస్ తన ఆయుధాలను వదిలేయాలి. గాజా పాలనను అంతర్జాతీయ పర్యవేక్షణలో స్వతంత్ర పాలస్తీనా నేతలకు అప్పగించాలని ప్రణాళికలో పొందుపరిచారు. ఈ ఒప్పందంపై నిన్న ఈజిప్ట్లో అధికారికంగా సంతకాలు కూడా జరిగాయి. ఈ పరిణామంపై గురువారం ఉదయం జరిగిన కేబినెట్ సమావేశంలో ట్రంప్ హర్షం వ్యక్తం చేశారు. మేము ఇప్పటికీ ఏడు యుద్ధాలను, ప్రధాన ఘర్షణలను పరిష్కరించామని తెలిపారు. ఎనిమిదవది అని ఆయన వ్యాఖ్యానించారు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కూడా త్వరలో ముగుస్తుందంటూ ఆశాభావం వ్యక్తం చేశారు. గతంలో ఐక్యరాజ్య సమితి సమావేశంలోనూ తాను అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే ఏడు తీవ్రమైన వివాదాలను పరిష్కరించానని ట్రంప్ పేర్కొన్నారు. మరోపక్క అబ్రహం ఒప్పందాలు, తాజా కాల్పుల విరమణ ఒప్పందాల నేపథ్యంలో నోబెల్ శాంతి బహుమతికి తానే సరైన అర్హుణ్ణని ట్రంప్ బహిరంగంగానే చెబుతున్నారు. ఆయన నామినేషన్కు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వంటి నేతలు కూడా మద్దతు తెలుపుతుండడం గమనార్హం.